యువతల ఇళ్లు, అవతల పొలాలు, నది దాటకపోతే పూట గడవదు. వ్యవసాయం చేయాలంటే ప్రాణ భయంతోనైనా ప్రయాణం చేయాల్సిందే. ఇనుప పెనాలపై వెళ్లాల్సిందే. చిన్న వంతెన కట్టండి మహాప్రభు అంటూ 30 ఏళ్లుగా విజ్ఞప్తులు చేస్తున్నా ఎవరూ పట్టించుకోవడం లేదు. విశాఖ జిల్లాలోని అనకాపల్లి పరిధిలో పరిస్థితులపై ఓ రిపోర్ట్.
ఇది విశాఖ జిల్లా అనకాపల్లి మండలంలోని తగరంపూడి గ్రామం. ఇక్కడ వ్యవసాయం చెయ్యాలంటే శారదానదిని దాటి అవతలకి వెళ్ళాలి. ఎందుకంటే ఊరు ఒకవైపుంటే పొలాలు ఇంకోవైపు ఉంటాయి. దీంతో తెల్లవారుజామున 2 గంటల నుంచి తిరిగి రాత్రి 7 గంటల వరకు నదిలో ప్రయాణాలు కొనసాగుతాయి. రైతులు రోజూ పాలతో పాటు కూరగాయలు, ఇతరత్ర పంటలు ఇలా నది దాటుతూ యువతలకు తీసుకొస్తుంటారు. ఇందుకోసం బెల్లం తయారు చేసే పెద్ద పెద్ద పేనాలనే తెప్పలుగా వాడతారు. వీటిని నడపడం రోజువారీ నిర్వహణ బాధ్యత వంతుల వారీగా తీసుకుంటారు. ఒక్కో సందర్భంలో మహిళలు, చిన్నపిల్లలు కూడా పేనాలు నడపాల్సి వస్తోంది. ఒకవేళ ఇలా కాదని రోడ్డు మించి వెళ్లాలంటే 16 కిలోమీటర్లు చుట్టూ తిరిగి ప్రయాణించాల్సి ఉంటుంది. దీంతో అంతా ఈ పేనాలనే నమ్ముకుంటారు. తమ కష్టాలు తీర్చేందుకు ఓ బ్రిడ్జి నిర్మించండని 30 ఏళ్ల నుంచి మొరపెట్టుకుంటూ ఉన్నారు. కానీ ఇంతవరకు పట్టించుకునే నాథుడే లేడు.
మేము నాగలపల్లి సూర్యబాబు అండి నా పేరు. ఇక్కడ ఏటాతల గ్రామంలో తగరంపూడికి ఆనుకొని శారదానది ఉంది. ఒక 40-50 సంవత్సరాల నుండి అనేక ఇబ్బందులు పడుతూ మేము తగరంపూడి ప్రజలందరం కూడా జీవిస్తున్నామండి. ఏ క్షణానికి కూడా ఎలా వెళ్తామో కూడా తెలియలేని పరిస్థితి. అవతల ఏటాతల గ్రామంలో ఏటాతల పొలాల్లో ఇంచుమించు 200-300 ఎకరాలు పొలాలు ఉన్నాయండి. ఆ పొలాలకు వెళ్ళేందుకు ఉదయం లేస్తే తెల్లవారు 4 గంటల కాండే పాలిప్పుకి రావడానికి కూడా మేమెంతో చాలా బాధపడుతుంటున్నామండి.
ఇక్కడ వంతెన నిర్మిస్తే 2 నియోజకవర్గాల వారికి ఎంతో మేలు జరుగుతుంది. అలాగే 10 కిలోమీటర్లకు పైగా ప్రయాణం కూడా తగ్గుతుంది. మరోవైపు శారదానది కరకట్ట మరమ్మతులు జరిపించిన తర్వాత వంతెన ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామంటున్నారు స్థానిక ప్రజాప్రతినిధులు. ప్రమాదమని తెలిసినా ఇక్కడి వారు బెల్లం పేనాలపైనే శారదానదిపై ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి. ఎప్పుడేం జరుగుతుందోనని ఒకటే గుబులు. ప్రభుత్వం వంతెనను నిర్మిస్తే అదే 10,000 అంటున్నారు ఈ ప్రాంతవాసులు.